వేడుకలు, శంకుస్థాపనలు తదితర సందర్భాల్లో ఆర్భాటాలకు దూరంగా సేవా కార్యక్రమాలు చేయాలని నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేతలకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. నెల్లూరు రూరల్ 20వ డివిజన్లో సంఘమిత్ర స్కూల్ వద్ద రోడ్డు నిర్మాణానికి టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శరవేగంగా విస్తరిస్తున్న 20వ డివిజన్ అభివృద్ధి కోసం నిధులు ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. స్థానిక కార్పొరేటర్ మహేష్ పనితీరును అభినందించారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు.
ఈ రోడ్డు పూర్తి అందిస్తామని, ముఖ్యంగా 20వ డివిజన్ నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఈ నిధులు సరిపో, ఇంకా ఇంకా కూడా నిధులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం నాకు అత్యంత సంతోషాన్ని కల్పిస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజుల ముందు నేను ఒక మాట చెప్పా, ఎక్కడికైనా సరే కార్యక్రమాలకు వచ్చేటప్పుడు ఫ్లెక్సీలు వద్దు, ఆ ఫ్లెక్సీలు పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్లకు ఇవ్వండి, లేదా అనాథ శరణాలయాలు ఇవ్వండి, ఎక్కడా కూడా బొకేలు వద్దు, శాలువాలు వద్దు, నిరాడంబరంగా ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి స్థానికులందరినీ కలగలిపి పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా, ఎందుకంటే ఎన్నికలు పూర్తయ్యాయి, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన వేళ స్థానికంగా ఉన్నటువంటి అందరినీ కలిపి ప్రజలందరినీ భాగస్వాములు చేసి సర్వసాధారణంగా నిరాడంబరంగా ఆ శంకుస్థాపన కార్యక్రమాలు చేసుకోవాలని నేను పిలుపునివ్వడం జరిగింది.